గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: ఐదుగురికి పద్మ విభూషణం, ధర్మేంద్ర అచ్యుతానందన్ మరో ముగ్గురికి దేశ రెండో అత్యున్నత పురస్కారం, నోరి దత్తాత్రేయుడి మమ్ముట్టి సహా పదమూడు మందికి పద్మభూషణ్, మురళీమోహన్, రాజేంద్ర ప్రసాద్, డాక్టర్ జీవి రావు, డాక్టర్ విజయానందరెడ్డి, క్రికెటర్లు రోహిత్ శర్మ, హర్మన్ప్రీత్ కౌర్ సహా నూట పదమూడు మందికి పద్మశ్రీ. తెలంగాణ నుంచి ఏడుగురికి, ఏపీ నుంచి నలుగురికి. ఎన్నికలు జరిగే తమిళనాడు, పశ్చిమ బెంగాల్, కేరళలకు ప్రాధాన్యం. విధంగా కేంద్ర ప్రభుత్వం విధంగా ఇక్కడ పద్మభూషణ్ అది పద్మశ్రీ అవార్డులు ఇచ్చినట్టుగా చూడవచ్చు. తెలంగాణ నుంచి ఏడుగురికి, ఏపీ నుంచి నలుగురికి ఈ అవార్డులు తీసుకున్నట్టు అందించినట్టుగా చూడవచ్చు. అదేవిధంగా ఇందులో కూడా క్రికెటర్లు రోహిత్ శర్మ, క్రికెట్ హర్మన్ ప్రీత్ కౌర్ కూడా ఉన్నారు. ఈ విధంగా మన మురళీమోహన్, అదేవిధంగా రాజేంద్ర ప్రసాద్, డాక్టర్ జీవి రావు, ఈ విధంగా ఇక్కడ పద్మశ్రీ, పద్మవిభూషణ్ అవార్డులు తీసుకున్న వారు ఈ విధంగా ఉన్నారని చూడవచ్చు. దివంగత దిగ్గజ బాలీవుడ్ నటుడు ధర్మేంద్ర, కేరళ మాజీ ముఖ్యమంత్రి అచ్యుతానంద సహా ఐదుగురికి దేశ రెండో అత్యున్నత పురస్కారమైన పద్మ విభూషణ్ను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ప్రముఖ క్యాన్సర్ వైద్య నిపుణుడు నోరి దత్తాత్రేయుడు, ప్రఖ్యాత మలయాళ నటుడు మమ్ముట్టి, ప్రముఖ టెన్నిస్ క్రీడాకారుడు విజయ్ అమృత్ రాజు సహా పదమూడు మందిని పద్మభూషణ్కు ఎంపిక చేసింది. టాలీవుడ్ సీనియర్ నటులు మాగంటి మురళీమోహన్, రాజేంద్ర ప్రసాద్ సహా నూట పదమూడు మందికి పద్మశ్రీలను ప్రకటించింది. డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కళా, సామాజిక సేవ, ప్రజా సంబంధాలు, శాస్త్ర సాంకేతికత, ఇంజనీరింగ్, వాణిజ్యం, పరిశ్రమ, వైద్యం, సాహిత్యం, విద్య, క్రీడలు, పౌర సేవల రంగాల్లో విశేష కృషి చేసిన నూట ముప్పై ఒకటి మందికి ఈ పౌర పురస్కారాలను ఆదివారం కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మార్చి, ఏప్రిల్ నెలల్లో రాష్ట్రపతి భవన్లో నిర్వహించే కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ పౌర పురస్కారాలను విజేతలకు ప్రదానం చేస్తారు. ఏప్రిల్ నెలల్లో ఈ విధంగా రాష్ట్రపతి భవన్లో నిర్వహించే కార్యక్రమంలో ద్రౌపది రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ పౌర పురస్కారాలను విజేతలకు ప్రదానం చేస్తారు. ఈ విధంగా ఏదైతే ఈ నూట ముప్పై ఒకటి మందికి పౌర పురస్కారాలను ఆదివారం కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మార్చి, ఏప్రిల్ నెలలో రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ఈ అవార్డులను అందజేస్తారని చూడొచ్చు. ఈ విధంగా నూట ముప్పై ఒకటి మందికి ఇటు అక్కడ పద్మ విభూషణ్, అదేవిధంగా పద్మశ్రీ అవార్డులతోటి ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించినట్టుగా చూడొచ్చు. కేరళ అటు తమిళనాడులో ఎన్నికలు రాబోతున్న వేళ తమిళనాడు, పశ్చిమ బెంగాల్, కేరళలో ఇంకా ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చింది. అక్కడ ఇంకా పద్మశ్రీ, పద్మభూషణ్ అవార్డులు అక్కడ కే ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఆ రాష్ట్రాలకు మొదటి ప్రాధాన్యం ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం అని చూడొచ్చు. ఏ రాష్ట్రానికి ఎన్ని? మహారాష్ట్ర పదహారు, తమిళనాడు పదమూడు, ఉత్తరప్రదేశ్ పన్నెండు, పశ్చిమ బెంగాల్ పదకొండు, కేరళ ఎనిమిది, కర్ణాటక ఎనిమిది, తెలంగాణ ఏడు, గుజరాత్ ఐదు, ఆంధ్రప్రదేశ్ నాలుగు, మధ్యప్రదేశ్ నాలుగు, ఒడిశా నాలుగు. తెలుగు పద్మశ్రీలు Chandramouli Gaddamanugu, Deepika Reddy, Rajendra Prasad, doctor G V Rao, Krishnamurthy Balasubramanian, Vempati Kutumba Sastry, doctor Kumaraswamy Kumaraswamy Thangaraj, Maganti Muralimohan, Mamidala Jagadish Kumar, P Vijayanandareddy, Ramareddy Mamidi, Garimella Balakrishna Prasad. విధంగా అవార్డు తీసుకున్న వాళ్ళు తెలుగు వాళ్ళు, అటు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఈ పద్మశ్రీ అవార్డులు తీసుకున్న ఎవరైతే ఎంపికయ్యారో వాళ్ళ ఇక్కడ చిత్రాలు చూడొచ్చు. వారు సమాజ నిర్మాతలు. పద్మశ్రీ పద్మ అవార్డు గ్ర గ్రహీతలకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్న వారి అద్భుత నైపుణ్యం, అంకితభావం, భిన్న రంగాల్లో వారు అందించిన సేవలు సమాజ నిర్మాణంలో ఎంతో కీలకం. తరతరాలకు వారు స్ఫూర్తినిస్తుంటారు. ప్రధాని నరేంద్ర మోడీ. విధంగా కేంద్ర ప్రభుత్వం ఈ అవార్డులను ఎంపిక చేసిన సందర్భంగా వాళ్ళని ఎంపికైన అభ్యర్థులను ఉద్దేశించి ప్రధాని మోడీ మాట్లాడుతున్నారు. వాళ్ళు దేశానికి ఒక మార్గదర్శకులు అన్నట్టుగా ఇక్కడ వాళ్ళను ఉద్దేశించి మాట్లాడారు. విధంగా వారి అద్భు అద్భుత నైపుణ్యం, అంకిత భావం, భిన్న రంగాల్లో వారు అందించిన సేవలు సహ సమాజ నిర్మాణంలో ఎంతో కీలకం. తరతరాలకు వాళ్ళు స్ఫూర్తినిస్తారు, అంటే ఆదర్శంగా నిలుస్తారని చెప్పొచ్చు చెప్పుకొచ్చారు ప్రధాని మోడీ. కల్లోలిత ప్రపంచంలో శాంతి దూత భారత్, సార్వత్రిక సమ సామరస్యతకు పాటుపడుతున్నాం. అన్ని రంగాల్లో మహిళల ముద్ర. జాతిని ఉద్దేశించిన జాతిని ఉద్దేశించి చేసిన ప్రసంగంలో రాష్ట్రపతి ముర్ము. కల్లోలిత ప్రపంచంలో శాంతి దూత భారత్, సార్వత్రిక సా సామరస్యతకు పాటు పాటుపడుతున్నాం. అన్ని రంగాల్లో మహిళల ముద్ర, జాతిని ఉద్దేశించి చేసిన ప్రసంగంలో రాష్ట్రపతి ముర్ము. ఈ విధంగా ప్రపంచంలో యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్న దేశాలను ఉద్దేశించి ఈ విధంగా భారత్ ఒక శాంతియుత దూత అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఎక్కడ ఈ యుద్ధాలు ఈ విధంగా ఈ వివాదాలకు తావివ్వకుండా భారత్ ఒక శాంతియుత చర్చ, శాంతి నెలకొల్పే విధంగా ప్రయత్నిస్తుందని ఈ విధంగా ఇక్కడ జాతిని ఉద్దేశించి రాష్ట్రపతి ప్రసంగంలో ఈ విధంగా మాట్లాడినట్టు చూడొచ్చు. ఈ విధంగా మహిళల పాత్ర ముందుకు మరింత ముందుకు వస్తుంది వస్తున్న రానున్న కాలంలో అన్నట్టుగా కూడా చెప్పుకొస్తారు. హెచ్ వన్ బి దరఖాస్తుల దరఖాస్తుదారులకు షాక్, వీసాల స్టాంపింగ్ ఇంటర్వ్యూలు రెండు వేల ఇరవై ఏడుకు మార్పు, స్లాట్ల కొరతతో తలెత్తిన సమస్య. హెచ్ వన్ బి దరఖాస్తులకు షాక్, స్లాట్ల కొరతతో తలెత్తింది, వీసాల స్టాంపింగ్ ఇంటర్వ్యూలు రెండు వేల ఇరవై ఏడుకు మార్పు. ఈ విధంగా స్లాట్ల కొరతతోటి ఎంపిక ఈ సమస్య వచ్చింది. హెచ్ వన్ బి దరఖాస్తులకు ఈ విధంగా ఇక్కడ సమస్యలు ఉన్నాయి అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా భారతీయ వృత్తి నిపుణుల అమెరికా ప్రయాణ ప్రయాణాల్లో మరింత జాప్యం చోటు చేసుకొనింది. వారి హెచ్ వన్ బి వీసాల స్టాంపింగ్ ఇంటర్వ్యూల అపాయింట్మెంట్లు రెండు వేల ఇరవై ఏడులోకి మారాయి. కొత్త ఇంటర్వ్యూల స్లాట్లకు కొంత ఏర్పడడంతో కొత్త ఇంటర్వ్యూల స్లాట్లకు కొరత ఏర్పడడంతో ఈ పరిస్థితి నెలకొంది. దీంతో వేల మంది వృత్తి నిపుణులు భారత్లోనే చిక్కుకుపోయే పరిస్థితి నెలకొంది. మరికొందరి ఉద్యోగాలు ప్రమాదంలో పడనున్నాయి. భారత్లోని అమెరికా కాన్సులేట్లలో బ్యాక్లాగులు భారీగా పెరిగిపోయాయి. ఫలిత ఫలితంగా వీసా స్టాంపింగ్ ఇంటర్వ్యూలు రెండు వేల ఇరవై ఏడులోకి మారాయి. గత నెలలో వీటిలో తొలిసారి జాప్యం చోటు చేసుకుంది. అప్పుడు ఇంటర్వ్యూలను ఈ ఈ ఏడాది మార్చికి మార్చాల్సిన అప్పుడు ఇంటర్వ్యూలను ఈ ఏడాది మార్చికి మార్చాల్సిన వచ్చింది. ఆ తర్వాత అక్టోబర్కు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడుకు మారినట్లు మీడియా కథనాలు వెల్లడిస్తున్నాయి. ఢిల్లీ, ముంబై, చెన్నై, హైదరాబాద్, కోల్కతా కేంద్రాల్లో కొత్త ఇంటర్వ్యూ స్లాట్లు లేవు. ఈ విధంగా స్లాట్ల కొరతతోటి ఈ విధంగా ఇంటర్వ్యూలను రెండు వేల ఇరవై ఏడుకు మార్చారు. ఈ విధంగా ఇప్పుడు ఎవరైతే ఇంకా వృత్తి నైపుణ్యులు విదేశాలకు అమెరికా వెళ్ళి ఈ విధంగా వాళ్ళ నైపుణ్యాన్ని ప్రదర్శించాలనుకుంటే వాళ్ళకి వీసా సమస్యలు ఎదురవుతున్నాయని చెప్పొచ్చు. ఈ విధంగా ఈ వీసాకి సంబంధించి హెచ్ వన్ బి వీసాకు సంబంధించి ఇంటర్వ్యూలు రెండు వేల ఇరవై ఏడుకు పోస్ట్ పోన్ అయినాయి. ఈ విధంగా స్లాట్ల ఇంటర్వ్యూల స్లాట్ల కొరతతోటి ఈ విధంగా సమస్య వచ్చింది అన్నట్టుగా చెప్పుకొస్తారు హెచ్ వన్ బి వీసాకు సంబంధించి. శుభాంశు శుక్లాకు అశోక చక్ర, రోదసి యాత్రికుడికి అత్యున్నత సౌర శౌర్య పురస్కారం. మరో మరో వ్యోమగామి ప్రశాంత్ బాలకృష్ణన్ నాయర్కు కీర్తి చక్ర. ప్రశాంత్ బాలకృష్ణన్, శుభాంశు శుక్లా. ఈ శుభాంశు శుక్లాకు అశోక చక్ర, రోదసి యాత్రికుడికి అత్యున్నత శౌర్య పురస్కారం. మరో వ్యోమగామి ప్రశాంత్ బాలకృష్ణన్కు బాలకృష్ణన్ నాయ నాయర్కు కీర్తి చక్ర. ప్రశాంత్ బాలకృష్ణన్, శుభాంశు శుక్లా వీళ్లకు అశోక చక్ర అని ఈ విధంగా పురస్కారం లభించింది ఇక్కడ కేంద్ర ప్రభుత్వం నుంచి. శుభాంశు శుక్లాకు అశోక చక్ర అత్యున్నత శౌర్య పురస్కారం, రోదసి యాత్రికుడికి అత్యున్నత శౌర్య పురస్కారం లభించిందని ఇక్కడ చెప్పుకొస్తారు. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం వీళ్ళని గుర్తించి ఈ విధంగా పురస్కార అవార్డులు శౌర్య పురస్కారం, అదేవిధంగా మరో వ్యోమగామి ప్రశాంత్ బాలకృష్ణన్కు నాయర్కు కీర్తి చక్ర అనే విధంగా అవార్డులు అందించినట్టుగా చూడొచ్చు సందర్భంగా. హెడ్ కానిస్టేబుల్ వెంకటరెడ్డికి శౌర్య పథకం, ఇద్దరికి రాష్ట్రపతి విశిష్ట సేవా పథకాలు, రాష్ట్రానికి ఇరవై మూడు మెడల్స్ ప్రకటించిన కేంద్ర హోంమంత్రిత్వ శాఖ. విధంగా హెడ్ కానిస్టేబుల్ వెంకటరెడ్డికి శౌర్య పథకం, ఇద్దరికి రాష్ట్రపతి విశిష్ట సేవా పథకాలు, రాష్ట్రానికి ఇరవై మూడు మెడల్స్ ప్రకటించిన కేంద్ర హోంమంత్రిత్వ శాఖ. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా పద్మశ్రీ, పద్మభూషణ్ సంబంధ అవార్డులు ఇస్తున్న సందర్భంగా హెడ్ కానిస్టేబుల్ వెంకటరెడ్డికి కూడా ఈ శౌర్య పథకం లభించింది. ఇద్దరికి ఇద్దరికి రాష్ట్రపతి విశిష్ట సేవా పథకాలని ఇక్కడ చూడొచ్చు. రాష్ట్రానికి ఇరవై మూడు మెడల్స్ మెడల్స్ ప్రకటించిన కేంద్ర మంత్రిత్వ శాఖ అని చూడొచ్చు. ఈ విధంగా అవార్డులతో పాటు వీళ్లకు మెడల్స్ కూడా ప్రకటించింది కేంద్ర హోంమంత్రిత్వ శాఖ. భారత్ they T twenty series న్యూజిలాండ్తో మూడో టీ ట్వంటీలో భారత్ అదరగొట్టింది. హ్యాట్రిక్ విజయాలతో రెండు మ్యాచ్లు మిగిలుండగానే సిరీస్ను సొంతం చేసుకుంది. అభిషేక్ శర్మ అరవై ఎనిమిది not out, Suryakumar Yadav యాభై ఏడు not out మెరుపులతో ఆదివారం సూర్యసేనకి సూర్యసేన ఎనిమిది వికెట్ల తేడాతో న్యూజిలాండ్ను చిత్తు చేసింది. ఇంకా భారత్ న్యూజిలాండ్పై గెల్ గెలుపొందింది. ఈ విధంగా టీ ట్వంటీ భారత్కే దక్కబోతుంది అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు. ఈ విధంగా ఇక్కడ వరుస విజయాలు పొందుతున్న సందర్భంగా ఈ విధంగా భారత్ ఈ టీ ట్వంటీ సిరీస్ను కైవసం చేసుకోబోతుందని మనం చూడవచ్చు ఇక్కడ వార్త.
నాంపల్లి ఫర్నిచర్ దుకాణం సెల్లార్లో మంటలు ఆర్ నాంపల్లి ఫర్నిచర్ దుకాణం సెల్లార్లో మంటలు ఆర్పుతున్న అగ్నిమాపక సిబ్బంది కూర్చున్న చోటే కన్నుమూశారు. విధంగా నాంపల్లి ఫర్నిచర్ దుకాణంలో అగ్ని ప్రమాదం సంభవించిన సందర్భంగా అక్కడ ఐదుగురు చిక్కుకుపోయారని ఇక్కడ వార్త విన్నాం. ఆ ఐదుగురు కూడా కూర్చున్న చోటనే ఇక్కడ సజీవ దహనమయ్యారని చూడొచ్చు, కన్ కన్ను మూశారని వార్త చూడొచ్చు. ఒకరినొకరు పట్టుకొని ఇద్దరు ఇద్దరు చిన్నారులు వారిని కాపాడేందుకు వెళ్ళి ఇద్దరు బయటకు రాలేక మరో మహిళ సజీవ దహనం. నాంపల్లి అగ్ని ప్రమాదంలో ఐదుగురి మృత్యువాత, ఫర్నిచర్ దుకాణం యజమాని అరెస్టు. విధంగా ఫర్నిచర్ దుకాణంలో ఈ విధంగా అగ్ని ప్రమాదం సంభవించింది. తద్వారా ఐదుగురు మరణించారు అక్కడ నివసిస్తున్న వాళ్ళు. ఈ విధంగా అందులోనే చిక్కుకుపోయి బయటికి రాలేక సజీవ దహనమైనట్టు చూడొచ్చు. హైదరాబాద్ నాంపల్లి స్టేషన్ రోడ్లోని బచ్ బచ్చాస్ ఫర్నిచర్ దుకాణంలో శనివారం షార్ట్ సర్క్యూట్తో సంభవించిన అగ్ని ప్రమాదంలో ఐదుగురు సజీవ దహనమయ్యారు. ఇరవై రెండు గంటల పాటు పోలీసులు, అగ్నిమాపక శాఖ, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు శ్రమించి ఆదివారం విధంగా అక్కడ అగ్నిమాపక శాఖ ప్రయత్నాలు చేసింది. అయినా కూడా చివరికి వాళ్ళు మరణించారు అన్నట్టుగా చూడొచ్చు. వారిద్దరు చిన్నపిల్లలు ఇంట్లోనే ఆడుకుంటున్నారు. ఇంతలో వారున్న భవనానికి అగ్నికీలకలు అగ్నికీలలు చుట్టుముట్టాయి. బయటకు ఎలా వెళ్లాలో తెలియక ఒకరినొకరు పట్టుకొని గదిలో చివరకు వెళ్ళి కూర్చున్నారు. పొగ తీవ్రతకు ఊపిరాడక అక్కడికక్కడే కన్నుమూశారు. పిల్లల్ని రక్షించడానికి వెళ్లిన మరో ఇద్దరు సిబ్బంది ఊపిరాడక చెరోపక్క విజ విగత జీవులుగా పడి ఉన్నారు. అక్కడే పనిచేసే మహిళా స్వీపర్ కూడా మృత్యువు నుంచి తప్పించుకోలేకపోయింది. ఈ విధ ఈ హృదయ ఈ హృదయ విదారకర దృశ్యం నాంపల్లిలోని ఫర్నిచర్ దుకాణం సెల్లార్లో కనిపించింది. విధంగా ఈ చిన్నపిల్లలు కూడా మరణించిన విధంగా వాళ్ళని కాపాడడానికి మరో ఇద్దరు వెళ్ళి అక్కడ వాళ్ళు కూడా దాంట్లోనే ఆ పొగని నుంచి బయట పడలేక వాళ్ళని బయటికి తీసుకొచ్చే క్రమంలో కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళకముందే వీళ్ళు మరణించారు అన్నట్టుగా అక్కడికక్కడ పడిపోయారు అన్నట్టు చూడొచ్చు. అక్కడ పనిచేసే స్వీపర్ కూడా ఇక్కడ నుంచి ప్రమాదం నుంచి కాపాడుకోలేకపోయింది. మొత్తం ఐదుగురు మరణించారు అన్నట్టుగా చూడొచ్చు ఇక్కడ ఈ ప్రమాదంలో. సింగరేణి కార్మికులు కాంగ్రెస్ బారసాలను తరిమి కొట్టాలి. విజయ సంకల్ప సభలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. సింగరేణి కార్మికులు బా కాంగ్రెస్ బారసాలను తరిమి కొట్టాలి. విజయ సంకల్ప సభలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. విధంగా ఈ సింగరేణి బొగ్గు గనుల విషయంలో విధంగా టెండర్లు దక్కించుకోవడానికి గాను ఇటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్లు ఈ విధంగా అక్రమాలకు పాల్పడుతున్నారు అన్నట్టుగా ఇక కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు. వీళ్ళిద్దరు ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతలను సింగరేణి కార్మికులు తరిమి కొట్టాలన్నట్టుగా ఇక్కడ సమావేశంలో భాగంగా మాట్లాడుతున్నారు కిషన్ రెడ్డి. సైట్ విజిట్ నిబంధన తెచ్చిందే కాంగ్రెస్ ప్రభుత్వం, దాని సమర్థనకే బట్టి యత్నం, హరీష్ రావు ధ్వజం. విధంగా భట్టి విక్రమార్క ఇది రెండు వేల పద్దెనిమిదిలోనే మొదలైంది. బీఆర్ఎస్లోనే సైట్ విజిట్ విధానం అమల్లోకి తీసుకొచ్చిర్రని చెప్పుకొచ్చిన దానికి గాను హరీష్ హరీష్ రావు స్పందించి మాట్లాడుతారు. ఈ విధంగా కాంగ్రెస్ తీసుకొచ్చిందే ఇది, దాని అస్ సమర్థనకే బట్టి ప్రయత్నాలు చేస్తారు. ఈ విధంగా మేము తీసుకొచ్చింది కాదన్నట్టుగా మరోసారి హరీష్ రావు మాట్లాడుతున్నారు సైట్ విజిట్ నిబంధన ఉద్దేశ విషయంలో. ప్రపంచంలోనే అత్యుత్తమంగా భూభారతి వేల కోట్ల కుంభకోణం ప్రతిపక్షాల ఆరోపణే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ప్రపంచంలోనే అత్యుత్తమంగా భూభారతి వేల కోట్ల కుంభకోణం ప్రతిపక్షాల ఆరోపణే మంత్రి పొంగులేటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. విధంగా ప్రపంచంలోనే అత్యుత్తమ ఈ విధానం భూభారతి అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా భూమి రిజిస్ట్రేషన్ విషయంలో భూభారతి తీసుకొచ్చిన దానికి ధరణి స్థానంలో భూభారతి విధానాన్ని తీసుకొచ్చిన సందర్భంగా ఆ విధంగా ప్రతిపక్షాలు అనవసరంగా అసత్య ప్రచారాలు చేస్తారు. ఈ విధంగా ఈ వేల కోట్ల కుంభకోణం ప్రతిపక్షాల ఆరోపణే ఇదంతా అన్నట్టుగా భూభారతిలో ఎలాంటి లోపాలకు తావులేదన్నని పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతున్నారు మంత్రి. అభివృద్ధేతర వ్యయానికి కళ్లెం, దేశంలోనే అగ్రస్థానంలో తెలంగాణ. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పద్దెనిమిది పాయింట్ ఎనిమిది శాతం తగ్గించిన రాష్ట్ర ప్రభుత్వం, మిగిలిన రాష్ట్రాల్లో పెరుగుదల, రాష్ట్రాల బడ్జెట్లపై విశ్లేషణ ఆర్బీఐ వెల్లడి. అభివృద్ధేతర వ్యయానికి కళ్లెం, దేశంలోనే అగ్రస్థానంలో తెలంగాణ. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పద్దెనిమిది పాయింట్ ఎనిమిది శాతం తగ్గించిన రాష్ట్ర ప్రభుత్వం, మిగిలిన రాష్ట్రాల్లో పెరుగుదల, రాష్ట్రాల బడ్జెట్లపై విశ్లేషణలో ఆర్బీఐ వెల్లడి. అభివృద్ధేతర వ్యయానికి కళ్యాణ్, ఈ విధంగా దేశంలో అగ్రస్థానంలో తెలంగాణ అభివృద్ధేతర వ్యయం ఏదైతే చేస్తుందో అది తగ్గించిన స్థానంలో ఇక్కడ తెలంగాణ ఉంది అన్నట్టుగా ఆర్బీఐ నివేదికలో విశ్లేషణలో చెప్పుకొస్తారు. రాష్ట్ర బడ్జెట్ కేటాయింపులో అభివృద్ధేతర వ్యయానికి కళ్ళెం వేయడంలో కొత్త ప్రభుత్వం తొలి ఏడాది విజయవంతమైంది. ఈ క్రమంలో తెలంగాణ దేశంలోనే ప్రథమ స్థానంలో నిలిచింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రవేశపెట్టిన తొలి పూర్తిస్థాయి బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి వ్యయాన్ని పరిశీలిస్తే అభివృద్ధేతర non development N D N D N D వ్యయ పద్దు కింద వృధా ఖర్చులను తగ్గించుకు తగ్గించడంలో తెలంగాణ అగ్రస్థానంలో నిలిచింది. ఈ మేరకు రాష్ట్రాల బడ్జెట్లపై విశ్లేషణలో రిజర్వు బ్యాంకు ఆర్బీఐ వివరాలను వెల్లడించింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వాస్తవ బడ్జెట్ గణాంకాల ప్రకారం తెలంగాణలో ఎన్డీ వ్యయ పద్దు కింద యాభై ఆరు వేల ఐదు వందల యాభై నాలుగు కోట్లను రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో అంతకన్నా పద్దెనిమిది పాయింట్ ఎనిమిది శాతం తగ్గించి నలభై ఐదు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు పాయింట్ పది కోట్లకే పరిమితం చేసింది. ఇలా మైనస్ పద్దెనిమిది పాయింట్ ఎనిమిది శాతం మరి ఏ రాష్ట్రంలో కే లేదా కేంద్రపాలిత ప్రాంతంలో నమోదు కాలేదని ఆర్బీఐ స్పష్టం చేసింది. ఈ పద్దు కింద ఖర్చు పెట్టే నిధుల వల్ల రాష్ట్ర ఖజానాకు వచ్చే ఆదాయం ఏమీ ఉండదు. ఇది ఎంత తగ్గితే అంత మేర అభివృద్ధి వ్యయం పద్దు కింద అదనంగా పె పెంచుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వానికి సౌలభ్యం ఏర్పడుతుంది. దేశంలో పెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్ ఎన్డీ వ్యయ పద్దు కింద రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఒకటి పాయింట్ అరవై అరవై ఒకటి లక్షల కోట్లు వెచ్చించగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో అంతకన్నా ఏకంగా ఇరవై రెండు పాయింట్ రెండు శాతం ఎక్కువ ఒకటి పాయింట్ తొంభై ఏడు లక్షల కోట్లు వ్యయమైందంటే తెలంగాణలో మైనస్ పద్దెనిమిది పాయింట్ ఎనిమిది శాతం నమోదవ నమోదవ నమోదవడానికి ఉన్న ప్రాధాన్యం అర్థమవుతుంది. విధంగా ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఇక్కడ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన మొదటి ఆర్థిక బడ్జెట్లో విధంగా సంవత్సర ఆర్థిక బడ్జెట్లో విధంగా ఈ వ్యయ ఖర్చులకు అభివృద్ధేతర వ్యయాలకు తక్కువ స్థానంలో కేటాయించింది ఇతర రాష్ట్రాలతో పోలిస్తే. ఇది దేశంలో కేంద్రపాలిత ప్రాంతంలో కూడా ఇది ఇంత తక్కువగా అభివృద్ధేతర కార్య కార్యక్రమాలకు కేటాయించలేదు. తెలంగాణలోనే అగ్రస్థానంలో ఉందన్నట్టుగా ఆర్బీఐ విశ్లేషణలో వెల్లడైనట్టుగా చెప్పుకొస్తారు. భారత్ మా పేరులో ఉంది మరియు మా హృదయంలోనే మా హృదయంలోనూ నిలిచి ఉంటుంది. సురక్షితమైన, భద్రత గల, దృఢమైన గణతంత్ర ఉత్సవం కలిసిమెలిసి జరుపుకుంటున్నాం. ఎల్ఐసి జరుపుకుంటుంది భారతదేశపు డెబ్బై ఏడవ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం రెండు వేల ఇరవై ఆరు. విధంగా ఎల్ఐసి వాళ్ళు గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఆడిచ్చినట్టు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.